AraniSrinivasulu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిన్నటి గవర్నర్ ప్రసంగం రాష్ట్ర ప్రజలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై భరోసా, నమ్మకం, విశ్వాసం కలిగించడం జరిగింది. గవర్నర్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం కూడా చాలా సంతోషం అధ్యక్ష. అదేవిధంగా రాష్ట్రంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం జరుగుతున్న పరిపాలన అభివృద్ధి జరుగుతుందో దానికి నిదర్శనం నిన్నటి ప్రసంగం, గవర్నర్ గారి ప్రసంగం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వంలో 93 కేంద్ర పథకాలలో 74 పథకాలను అమలు చేసిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకోవాల్సిన, మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి కూడా తెలియజే.